నెల్లూరు జట్టి శేషారెడ్డి భవన్లో Andhra Pradesh Anganwadi workers and helpers union జిల్లా పదకొండవ మహాసభలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా భవనం ఆవరణలో యూనియన్ కార్యదర్శి రెహానా బేగం, రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ సుబ్బరావమ్మ, జిల్లా అధ్యక్షురాలు వై సుజాతమ్మలు సీఐటీయూ జెండాను ఆవిష్కరించారు. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ సుబ్బరావమ్మ మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీలకు వేతనాలు తక్షణమే పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ముఖ్యంగా వేతనాలు పెంచాలని, పర్మినెంట్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకురాళ్లు కామాక్షి, మల్లమ్మ, రజని, షేక్ షాహీనా బేగం, సీఐటీయూ నాయకులు వెంకటేశ్వర్లు, నాగభూషణమ్మ, పుష్పలత, శేషమ్మ, ప్రమీల, సంపూర్ణ తదితరులు పాల్గొన్నారు.
అరవాక. అయిపోయింది కదా మందరం పడిపోయింది, ఊడిపోయిందిలే ఊడిపోయిందిలే ఊడిపోయిందిలే.
Order. Salute. Order.
అది అది
Salute.
జిందాబాద్ వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ సీఐటీయూ జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అమరవీరుల ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల.
ఏమా నువ్వా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్క. రా రా.
A P Anganwadi workers and helpers union C I T U అనుబంధం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లా పదకొండవ జిల్లా మహాసభలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా మూడు సంవత్సరాలకు ఒకసారి మా మహాసభలు జరుపుకొని కొత్తగా భవిష్యత్తులో ఏం కార్యక్రమాలు నిర్వహించాలనేది కార్యక్రమాన్ని మహాసభలో రూపొందిస్తాం. ప్రధానంగా ఇప్పటికీ ఐసిడిఎస్ ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తయింది. యాభై సంవత్సరాల కాలంలో అంగన్వాడీ సేవలు అనేవి ఈరోజు సమాజం గుర్తించే విధంగా అనేక సేవలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి అంగన్వాడీలను ఇంతవరకు కనీసం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదు. మేము ఈ మహాసభల సందర్భంగా ప్రధాన డిమాండు అంగన్వాడీలని వెంటనే ప్రధా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే ఈరోజు కనీస వేతనాలు ఒకవైపు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి నలభై ఐదు నలభై ఆరు లేబర్ కాన్ఫరెన్స్ నిర్ణయం చేసింది. అట్లనే కార్మికులుగా గుర్తించి పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వాలి అని చెప్పేసి రెండు వేల పదమూడులో నిర్ణయాన్ని ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకుండా చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. అందుకని కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్ననే గుజరాత్ హైకోర్టు చాలా మంచి తీర్పు ఇచ్చింది. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, హెల్పర్లకి ఇరవై వేల మూడు వందల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి హైకోర్టులు కూడా స్పందించి తీర్పులు ఇస్తూ ఉన్నాయి. కానీ ఈ పాలకులకు మాత్రం అంగన్వాడీల పట్ల ఈరోజు తీవ్ర నిర్లక్ష్యం గురవుతా గురవుతా ఉన్నాం. అట్లనే రెండు వేల ఇరవై రెండులోనే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం గ్రాట్యుటీకి అర్హులేను, తప్పకుండా పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టాన్ని అంగన్వాడీలకు అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి అని చెప్పేస్తే నిర్ణయం చేసింది. మన రాష్ట్రంలో దశల వారీగా అనేక పోరాటాల ఫలితంగా గ్రాట్యుటీ అమలు చేస్తాము అని చెప్పేసి ఒక జీవో ఇచ్చారు. కానీ అసమగ్రంగా జీవో ఉంది. అందుకని ఆ జీవోను మార్పులు చేసి పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ చట్టం ప్రకారం జీవో ఇవ్వాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈరోజు మినీల జీవో వచ్చింది, సంతోషం, అభినందనలు తెలియజేస్తున్నాం. కానీ ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మినీ సెంటర్లు ఉంటే అందుట్లో కేవలం నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మాత్రమే చేశారు. మిగిలిన పద్దెనిమిది వందల పది మినీలు కూడా క్వాలిఫికేషన్ రిలాక్సేషన్ ఇచ్చి మినీ సెంటర్లుగా మార్చాలి అని చెప్పి మెయిన్ సెంటర్లుగా మార్చాలని కోరుతున్నాం. అట్లనే ఈరోజు హెల్పర్లు ఉన్నారు, చాలా శ్రమ చేస్తూ ఉన్నారు. అందరి పిల్లల్ని వాళ్ళ పిల్లలుగా హక్కును చేర్చుకొని ఒకటి రెండు తోడు సహా అనేక సేవలు అందిస్తున్నారు. కనీసం వీళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలనే జీవో ఉంది. జీవోను అమలు చేయించుకోవడానికి కూడా ఈరోజు రాజకీయ జోక్యాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. హెల్పర్ల ప్రమోషన్కి గైడ్ లైన్స్ రూపొందించాలి అని చెప్పేసి రెండు సంవత్సరాల నుంచి కొట్లాడుతున్న ఈ ప్రభుత్వానికి చలనం లేదు. అందుకని వెంటనే హెల్పర్ల ప్రమోషన్కి గైడ్ లైన్స్ రూపొందించాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తీర్మానాలు చేస్తూ ఉన్నాం. అట్లనే సంక్షేమ పథకాలు అమలు చేయ విషయంలో కానీ అందరికీ తెలుసు, ఆగస్టు నాలుగో తారీఖు నుంచి పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా మొత్తం ఫోన్లు బంద్ చేసి ఆన్లైన్ వర్క్ బంద్ చేశాం. ప్రభుత్వం చాలా తీవ్ర నిర్లక్ష్యంతో నైంటీ పర్సెంట్ ఫోన్లు పనిచేయకపోయినప్పటికీ మీరు యాపులు చేయాల్సిందే, మీరు రెడ్లో ఉన్నారు, తప్పకుండా చేయాలనే పెట్టిన ఒత్తిడి, మానసిక టెన్షన్కి అంగన్వాడీలు బీపీలు షుగర్లు వస్తూ ఉన్నాయి. అందుకని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, తప్పకుండా అంగన్వాడీ సెంటర్ నిర్వహణ ట్యాబ్లు ఇవ్వాలి, ఫైవ్ జీ నెట్ ఇవ్వాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, ఇన్ను అవుట్లు కూడా రద్దు చేసిన తర్వాత మాత్రమే ఆన్లైన్ వర్క్ చేస్తాము. అదే తీర్మానం చేయబోతున్నాం. ప్రభుత్వం వెంటనే రేపు ఇరవై ఐదో తారీఖున చర్చలకు పిలిచింది. ఈ డిమాండ్ పరిష్కారం చేయాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.